Hello, hi, welcome back to our channel. This is Hajira. ఈ అప్పాల గురించి వేరే చెప్పాలా అనే టైటిల్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మరి ఈ గోధుమ పిండితో చేసే అప్పాల గురించి తెలుసుకుందామండి. ముందుగా కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి, బాగా తురిమేసుకొని ఇలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే మనం అప్పాలు చేస్తున్నాం కదండి, అవి పిండి విరిగిపోకుండా బాగా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ పట్టడం వల్ల ఎండు కొబ్బరి కూడా వేస్తారండి, కాకపోతే పచ్చి కొబ్బరితో ఉన్న టేస్టే వేరండి. పచ్చి కొబ్బరి అయితేనే మనకి ఈ అప్పాలు చేయడానికి చాలా మంచి టేస్ట్గాను ఉంటుంది, అనువుగాను ఉంటుందండి. మరి ఒక పాత్రలోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే గోధుమ పిండితో అప్పాలు చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండేనండి. తర్వాత వచ్చి మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరి ఒక కప్పు, చక్కెర అండి. చక్కెర అయితే అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు మిక్సీ పట్టేసుకొని ఆ ఫైన్ పౌడర్ని ఇందులో కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, పచ్చి కొబ్బరి కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇక యాలకుల పొడి ఒక టీ స్పూను, తెల్ల నువ్వులు ఒక 50 గ్రామ్స్ వరకు వేసానండి. ఇక సోంపు అన్నమాట. మన అప్పాలు గుమగుమలాడడానికి మనకి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఎవరికైనా పిండి వంటలు తింటే గ్యాస్ ప్రాబ్లం అనేసి అంటారు కదండి. ఇంకా సోంపు వాడితే అలాంటి ప్రాబ్లం అయితే రాదు. మంచి సువాసనతో పాటు మనం జీర్ణశక్తికి కూడా ఈ సోంపు ఉపయోగపడుతుందండి. మరి ఇలా అన్నిటినీ నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. ఫస్ట్ వాటర్ వేయకముందే పిండిని బాగా కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పచ్చి కొబ్బరిలో ఉన్న వాటర్ కూడా మన పిండికి పడుతుందండి. కొద్దిగా నెయ్యి వేస్తే ఇంకా ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. చూస్తున్నారు కదా, ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ముద్ద చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక మన అప్పాల పిండి అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీ అండి ఇది. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే కూడా ఇలా చేసేసుకోవచ్చు. మరి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కే లోపల నేను మీకు అప్పాలు ఎలా తట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక పేపర్ ప్లేట్ పైన కానీ, లేదు ఒక ఆకు పైన కానీ, లేదా ఒక కవర్ మీద కానీ కొద్దిగా ఆయిల్ తీసేసుకొని ఇలా వేళ్ళకు కూడా ఆయిల్ పోసేసుకొని ఇలా తట్టుకొని వేసుకోవాలండి. మనం అరిసెలు చేస్తాం కదండి, సేమ్ అదే ప్రాసెస్లో చాలా అంటే చాలా బాగా వస్తాయండి. చాలా సింపుల్ రెసిపీ, ఎవరైనా ఇట్టే చేసేయచ్చు. అర్జెంటుగా ఎవరైనా బంధువులు వచ్చినా, లేదు మనం ఎక్కడైనా జర్నీకి వెళ్ళాలన్నా, ఈ హాలిడేస్లో పిల్లలకి స్నాక్ రెసిపీస్గా కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయండి. ఎన్ని తిన్నా కూడా వెగటు అనిపించదు. చేయడం కూడా ఎంత ఈజీనో చూస్తున్నారు కదా. మరి ఈ అప్పాలు ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, అచ్చం అరిసెల్లాగే ఉన్నాయండి. మరి ఎక్కువగా కలర్ రావాల్సిన అవసరం లేదండి. మనకి ఇవి చేసేటప్పుడు ఆయిల్లో నుంచి బయట తీసేటప్పుడు కొద్దిగా మెత్తగా అనిపిస్తాయి. చల్లారే కొద్దీ మనకి సెట్ అయిపోతాయండి. బాగా క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీ టేస్టీగా, చాలా స్వీట్గా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, మన అప్పాలన్నీ అయితే రెడీ అయిపోయినాయి. మరి మీరు కూడా మీ పిల్లల కోసం జర్నీలో ఎక్కడైనా టూర్కి వెళ్ళినప్పుడు, పిక్నిక్కి వెళ్ళినప్పుడు, సరదాగా ఇంట్లో తినాలనిపించినప్పుడు ఇలా చేసి చూడండి. మరి మా ఈ గోధుమ పిండి అప్పాలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి మరి మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. బాయ్.